శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై 6వ తారీఖు నుంచి 12వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, ముఖ్యంగా మేషరాశి వారికి రాశ్యాధిపతి కుజుడు కేతువుతో కలిసి పంచమ స్థానంలోనే సంచరించడం జరుగుతుంది ఇంచుమించుగా ఈ వారం అంతా. దీని ప్రభావం వల్ల జాతకుడు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని తొందరగా అమలుపరచాలనే ఆవేశంతోనో ఆలోచనతోనో నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే దీని వలన చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు, అంటే ముఖ్యంగా ఎటువంటి నిర్ణయాలంటే పెళ్లి సంబంధించిన విషయంలో కానీ, ఉద్యోగం మారే సంబంధించిన విషయంలో కానీ, ఎవరికన్నా షేర్ మార్కెట్లోనో ఇందులో ఇన్వెస్ట్ చేద్దామనే ఆలోచనలో చాలా వరకు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ సమయంలో మీరు చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్ కానీ, ఒక నిర్ణయం కానీ చాలా కాలం డిలే అవ్వడం కానీ, మీరు తీసుకున్న నిర్ణయం రాంగ్ అని అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ కేతు ఉన్నప్పుడు మిమ్మల్ని రాంగ్ డైరెక్షన్లో నడిపిస్తూ ఉంటాడు. సులువుగా ధనం సంపాదించాలనే ఆలోచన కలుగుతూ ఉంటుంది. అటువంటి వ్యక్తులు మిమ్మల్ని ప్రలోభపెట్టి ఈజీగా మనీ సంపాదించవచ్చు అనే ఏదో దాంట్లో పెట్టుబడి పెట్టించడం కానీ, ఏదో ఒక వస్తువో, ఏదో ఒక సైటో, ఏదో ఒక భూమో మీతో కొనిపించే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంటుంది. సో దీనివలన కొనిపించిన వాడికి, మధ్యవర్తిగా ఉన్నవాడికి లాభం తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఇటువంటి లాభం వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు, ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ పెద్దవాళ్ళు సలహా తీసుకొని ముందుకు వెళ్ళడం మంచిది. అయితే ఇప్పుడు 12వ స్థానంలో శని స్వక్షేత్రగతుడై ఉండడం వల్ల మరి దశమ ఏకాదశ భావ ఫలితాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ముఖ్యంగా ఈ సమయంలో మీరు ఏదైనా ఒక ఇండస్ట్రీ స్థాపించాలన్నా, కొత్తగా వ్యాపారం స్థాపించాలన్నా, ఉద్యోగపరంగా మారాలన్నా కూడా ఈ సమయం మీకు అనుకూలంగానే ఉంటుంది. అయితే పెట్టుబడి పెట్టే విషయంలో కాకుండా వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఏదైనా మీరు ఈ సమయంలో చేయొచ్చు. ఉద్యోగం మారచ్చు, ఏదైనా ఏజెన్సీలో లాంటివి తీసుకొని మార్కెటింగ్ చేయొచ్చు. అలాగే ఏదైనా రియల్ ఎస్టేట్ లాంటిదో, లేదంటే మీడియేటర్గా ఉండే ఏదైనా కన్స్ట్రక్షన్ రంగంలోకి వెళ్ళటం, ఏదైనా మీడియేటర్గానే ఉండాలి, సూపర్వైజర్గానే ఉండాలి తప్ప పెట్టుబడి పెట్టి మీరు దాన్ని టేకప్ చేయడం వల్ల 100% మీరు నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి అవకాశం కోసమే చాలామంది ప్రస్తుతం ఉన్నటువంటి మీ స్థితిని బట్టి మీతో ఏదో విధంగా పెట్టుబడి పెట్టి వాళ్ళు లాభపడాలని ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల ఎటువంటి ప్రలోభాలు లొంగకుండా నిజాయితీగా గతంలో మీరు ఏ విధంగా నిర్ణయం తీసుకునేవారు ఆ విధంగా వెళ్ళినప్పుడు మాత్రం మీరు చాలా వరకు సక్సెస్ కాగలరు. అయితే ధనస్థానంలో శుక్రుడు స్వక్షేత్రగతుడు అవడం వల్ల ఇది చాలా వరకు కుటుంబ సమేతంగా ఏదైనా పుణ్యక్షేత్రాలు దర్శించడమో, విహార కేంద్రాలు దర్శించడమో జరుగుతుంటుంది. కుటుంబంలో ఎవరో ఒకరికి ఆదాయం పెరగడం వల్ల, వాళ్ళ సంపద పెరగడం వల్ల, లేదంటే ఏదో ఒక శుభకార్యం మీ గృహంలో జరగడం జరుగుతుంటుంది. ఒక బర్త్డే పార్టీయో, ఒక గెట్ టుగెదర్, ఒక పెళ్లి చూపులు లాంటివి జరగడం వల్ల కుటుంబ సభ్యులు ఎంత కూడా చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉండే అవకాశం ఉంది. ఏదో ఒక చుట్టాలు బంధువులు రావడం జరుగుతుంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో చాలా కాలంగా దూరంగా ఉన్నటువంటి మీ ఆత్మ బంధువు, మీ బంధువులో, మీ స్నేహితులు, లేదంటే మీ యొక్క చుట్టాలు, అలాగే లేదంటే మీ యొక్క ఫ్రెండ్స్ తిరిగి మళ్ళీ మీ కుటుంబంలో కలుసుకునే అవకాశం ఉంది. వాళ్ళ ద్వారా కొన్ని ముఖ్యమైన సమాచారం తెలుసుకొని ఏదో ఒక శుభకార్యానికో, పెళ్ళికో, ధనాదాయ మార్గానికో కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎవరినైతే మీరు చాలా కాలంగా కలుసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళని ఈ సమయంలో కలుసుకోవచ్చు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఏదైనా విభేదాలు ఉంటే ఈ సమయంలో సమసిపోయే అవకాశం ఉంది. వివాహ సంబంధం లాంటి ప్రయత్నాలు ఏమైనా చేసుకుంటే ఈ సమయంలో ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ నెల 9వ తారీఖు నుంచి మూడం కూడా వెళ్ళిపోతుంది కాబట్టి పెళ్లి చూపులు, పెళ్ళిళ్ళు ఇలాంటి కార్యక్రమాల కోసం మాట్లాడుకోవడం, బంధువులు రాకపోకలు కూడా ఎక్కువగా ఈ సమయంలో మీకు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విధంగా ప్రొసీడ్ అవ్వచ్చు. అలాగే యాజ్టీజ్గా గురువు మూడో స్థానంలో ఉంటూ రవితో కలిసి ఉండడం వల్ల అటు ఉన్నతాధికారులు, ప్రభుత్వ అధికారులు సహకరిస్తారు. మీరు కూడా సాధ్యమైనంత వరకు అందరినీ మంచి మార్గంలో పెట్టాలనే ఉద్దేశంతో, ఎవరూ నష్టపోకూడదనే ఆలోచనతో మంచి మార్గంలో వెళ్ళే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఇదే సమయంలో విదేశంలో ఉన్నటువంటి మీ మిత్రులు కానీ, బంధువులు కానీ, మీ రక్త సంబంధికులు కానీ కంపల్సరీగా మీరు ఎంత ప్రాజెక్ట్ పెట్టుకున్నా మీకు ఎంత అవసరమైనా వారి దగ్గర నుంచి సరైనటువంటి ఆర్థిక సహకారం మాత్రం 100% మీకు రావడం జరుగుతుంటుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ధనం వచ్చింది కదా అని స్పెక్యులేషను, షేర్ మార్కెట్, జోదం, రేసులు వాటిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దాంట్లో పాల్గొకుండా ఉంటేనే మీ యొక్క జీవన విధానం, మీ ఆర్థిక పరిస్థితి, వృత్తి వ్యవహారాలు ముందుకెళ్తాయి. అత్యాశకు పోతే మాత్రం కంపల్సరిగా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విషయంలో మాత్రం కంపల్సరీగా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఈ స్వస్తి. ఈ ఆషాఢ మాసంలో ప్రస్తుతం ఈ వారంలో కానీ ఈ ఆషాఢ మాసంలో కానీ ఆర్థిక సమస్యలతో ఉన్నవాళ్ళు, ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ ఈతి బాధలు కానీ ఉన్న వాళ్ళకి ఒక ఖచ్చితంగా పనిచేసే రెమెడీ ఒకటి చెప్పడం జరుగుతుంది. ఇది కొద్దిగా ధనంతో, శ్రమతో, నియమంతో కూడుకున్నది. మరి ఏదైనా ఒక గురువారం రోజు ఒక 5 కానీ 3 కానీ ఒక మంచి పండుగ ముద్రగా ఉన్నటువంటి కొబ్బరికాయలు, ఆ కొబ్బరికాయలు భగవంతుడికి ముందుగా భగవంతుడికి సమర్పించకుండా మీకు మీరుగా ఆ కొబ్బరికాయలు బ్రేక్ చేసి ఆ కొబ్బరి కోరు, అలాగే గోధుమ పిండి, కేవలం గోధుమ పిండి మాత్రమే ఉపయోగించి, అలాగే నెయ్యి మాత్రమే ఉపయోగించి మరి అప్పాలని ఒక వంటకాన్ని తయారు చేస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా పూరి జగన్నాథ స్వామికి నైవేద్యంగా పెట్టడానికి ఉంటుంది. ఎక్కువగా ఇది మన ఆంధ్ర ఒరిస్సా ప్రాంతం వారికి ఈ అప్పాలు ఏ విధంగా చేయాలన్నది తెలుస్తుంది. అది మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా 108 అప్పాలు తయారు చేయవలసి ఉంటుంది. ఈ అప్పాలు తయారు చేసే క్రమంలో కానీ, ఈ కొబ్బరికాయలు కొట్టే క్రమం కానీ ఏ విధంగా కూడా ఎంగిలి అన్నది అవ్వకూడదు. ఇప్పుడు కొబ్బరికాయలు కొడతారు, ఆ కొబ్బరికాయ నీళ్ళు ఈ పిల్లలుగా ఎవరికో తాగిస్తూ ఉంటారు. అలాగే కొన్ని మధ్యలో ఈ రుచి చూస్తూ ఉంటారు, శాంపిల్ చూస్తూ ఉంటారు. తయారైన తర్వాత దేవుడికి పక్కన పెట్టి మిగతా అలా కాకుండా ఆ వంటకం పూర్తి అయ్యేదాకా కూడా చాలా శుచిగా చాలా శుభ్రంగా మడితో తయారు చేయాలి. ఏమాత్రం ఎంగిలి అన్నది తగలకూడదు. కనీసం ఆ వంటకం తయారు చేస్తున్నప్పుడు మాట్లాడటం కూడా మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడితే మాస్క్ పెట్టుకుని మాట్లాడవలసి ఉంటుంది, ఎందుకంటే ఆ తుప్పర్లే పడుతుంటాయి కాబట్టి. ఈ విధంగా ఎట్టి ఎంగిలి పడకుండా చాలా నియమంగా 108 అప్పాలు తయారు చేసి ఈ గురువారం రోజు ఆ జగన్నాథ స్వామి అంటే కృష్ణ పరమాత్ముడికే నైవేద్యంగా పెట్టి, ఈ నైవేద్యంగా పెట్టిన తర్వాత కొంత టైము భగవంతుడికి విడిచిపెట్టి ఆ గది తలుపు క్లోజ్ చేసి కనీసం 2-3 ఒక గంటన్నర తర్వాత మళ్ళా ఆ ప్రసాదాన్ని, అంటే అది కేవలం ఒక 12 మందికి, అంటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ల వారికి ఒక 12 మందికి ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడం, మీరు కూడా తినడం వల్ల కంపల్సరీగా మీకు ఈ యొక్క నైవేద్యం పెట్టడం వల్ల అది మీ నియమాన్ని బట్టి, మీ యొక్క శుభ్రతను బట్టి, ఆ వంట చేసే ప్రదేశాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. చాలా తొందరగా మీరు ఈ ఫలితాన్ని కేవలం 9 అంటే 9 రోజుల్లో మీ యొక్క ఎటువంటి కోరికైనా అది తీరగలిగేది అయితే మాత్రం 100% తీరుతుంది. భక్తి శ్రద్ధలతో ఈ వంటకాన్ని తెలియపోతే నేర్చుకోనన్నా చేయడం వల్ల 100% మీరు ఇందులో విజయాన్ని సాధిస్తారు. ఒక్కసారి ప్రయత్నం చేయండి. మళ్ళా నెక్స్ట్ ఇయర్ మళ్ళా చేయొచ్చు, మళ్ళా నెక్స్ట్ ఇయర్ చేయొచ్చు. కానీ సంవత్సరం సంవత్సరానికి కూడా మీ యొక్క స్థాయి హోదా కూడా పెరగడం అన్నది ఆ జగన్నాథ స్వామి యొక్క అనుగ్రహంతో నెరవేరుతుంది. అంటే మనకి విష్ణుమూర్తి రూపంలో ఏ దైవాన్ని పూజించినా మన కేంద్రాలు అంటే రాశి చక్రంలో ఉన్నటువంటి కేంద్రాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే 1, 4, 7, 10 కేంద్రాలు యాక్టివేట్ అవుతాయి. కేంద్రాలు బలంగా ఉంటే జాతకుడు ఆయుష్ బాగుంటుంది, అదృష్టం బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేయడం వల్ల కంపల్సరిగా మీకు మీ జాతకంలో ఉన్నటువంటి అదృష్ట యోగాలు యాక్టివేట్ అయ్యి మిమ్మల్ని అదృష్టవంతులుగా మార్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.